ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ఇరవై మూడవ తేదీ అనగా బుధవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఆషాఢమాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము, బహుళపక్షము, తిథి చతుర్దశి. జూలై ఇరవై మూడవ తేదీ అనగా బుధవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి అదే రోజు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి తిథి బహుళపక్షం అమావాస్య. జూలై ఇరవై మూడవ తేదీ అనగా బుధవారం నాడు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి జూలై ఇరవై నాలుగవ తేదీ అనగా గురువారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. నక్షత్రం ఆరుద్ర. జూలై ఇరవై రెండవ తేదీ అనగా మంగళవారం నాడు సాయంత్రం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి జూలై ఇరవై మూడవ తేదీ అనగా బుధవారం నాడు సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం పునర్వసు. జూలై ఇరవై మూడవ తేదీ అనగా బుధవారం నాడు సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి జూలై ఇరవై నాలుగవ తేదీ అనగా గురువారం నాడు సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు. కరణం భద్ర. జూలై ఇరవై మూడవ తేదీ అనగా బుధవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాల నుండి అదే రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. శకుని జూలై ఇరవై మూడవ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి అదే రోజు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. చతుష్పాతు జూలై ఇరవై మూడవ తేదీ అనగా బుధవారం నాడు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి జూలై ఇరవై నాలుగవ తేదీ అనగా గురువారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషంల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు. యమగంట కాలం ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు. గుళికా సమయం ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యము ఉదయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల యాభై నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఈ రోజు లేవు. అమృతకాలము ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషంల నుండి పది గంటల ఒక్క నిమిషముల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు. చంద్రోదయము జూలై ఇరవై మూడవ తేదీ అనగా బుధవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ఒక్క నిమిషములకు, చంద్రాస్తమయము అదే రోజు సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాలకు. సూర్యరాశి కర్కాటక రాశి, జన్మరాశి. చంద్రుడు మిథున రాశి గుండా ప్రయాణిస్తాడు. దిశాశూలం ఉత్తర. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి రోజు కుటుంబ వాతావరణం ఆనందంతో నిండి ఉంటుంది. ఈ రాశి వారి యొక్క సంతానం కొన్ని సమస్యల కారణంగా ఒత్తిడికి గురవుతారు కాబట్టి వారిని సరైన దారిలో నడిపించడం ముఖ్యం. అదేవిధంగా తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అన్ని రంగాలలో ఉన్నవారు కూడా తమ లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. సంప్రదాయవాద ఆలోచనలకు దూరంగా ఉండవలసిన సమయం. కార్యాలయంలో ప్రస్తుతం ఆర్థిక పరిస్థితులు అంతగా అనుకూలించవు కాబట్టి నిరాశ చెందకుండా సమయం కోసం వేచి ఉండండి. ఈ రాశివారు విందు వినోదాల కోసం అధికంగా డబ్బు వెచ్చించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వృధా ఖర్చులు నివారించుకుంటే మంచిది. ఊహించని కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. అన్ని విధాల సుఖ సౌఖ్యాలను పొందడంతో పాటు సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి.
వివాహ ప్రయత్నాలు కాస్త ముమ్మరం చేస్తారని చెప్పవచ్చు. అయితే మధ్యవర్తులను సంప్రదించకుండా ప్రతి విషయాన్ని మీరే స్వయంగా క్షుణ్ణంగా తెలుసుకోవటం మంచిది. అపరిచితులకు దూరంగా ఉండాలి. ఉంటూనే వారిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ముఖ్యంగా పెద్ద మొత్తంలో నగదు డ్రా చేసేటప్పుడు జాగ్రత్తలు వహించాలి. గతంలో చేసిన కొన్ని పాత తప్పుల గురించి కొంత బాధపడతారు. అయితే బాధపడేదానికి బదులు మరొకసారి ఇటువంటివి చేయకుండా ఉండేటందుకు జాగ్రత్తలు తీసుకోండి. అవివాహితులు ఈరోజు తమ భాగస్వామిని కనుగొనే అవకాశం ఉంది. అనవసరమైన పనుల కోసం తొందరపడకండి. ఏదైనా ఒక విషయం ద్వారా ఈ రోజు తల్లిగారి కోపానికి గురవుతారు. ఎవరికైనా సరే ఆలోచించకుండా ఎటువంటి వాగ్దానము చేయకండి. డబ్బు పరంగా ఈ రోజు మంచిగానే ఉంటుంది. కానీ విలాసాల కోసం డబ్బు అతిగా వెచ్చిస్తారు. ఈ రాశికి సంబంధించిన యువత తమ భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని మంచి ఫలితాలను పొందుతారు. ఆర్థికపరమైన నష్టాల పట్ల వ్యాపారవేత్తలు అప్రమత్తంగా ఉండాలి. జీవిత భాగస్వామితో సంబంధం బలంగా ఉంటుంది. ఈ రోజు అందుకునే ఒక శుభవార్త మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కుటుంబంలో శాంతిని నెలకొల్పేటందుకై కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. సహనాన్ని కోల్పోకూడదు. ఓర్పుతో సహనాన్ని కలిగి ఉంటే గనక ఆనందం మరియు శ్రేయస్సుతో కూడిన రోజు అవుతుంది. కుటుంబంతో కాస్త సమయాన్ని వెచ్చించడం ద్వారా మనసు సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి మహిళలకు ఈ రోజు సమయం బాగుంటుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారు మానసికంగా ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారిని ఈ రోజు ఎవరైనా ప్రేరేపించడంతో పాటు మార్గనిర్దేశం కూడా చేస్తారు. వృత్తిపరమైన రంగంలో ఏవైనా తప్పులు చేసి ఉంటే గనక వాటికి సిగ్గుపడే బదులు దాని నుండి ఏదైనా నేర్చుకునేటందుకు ప్రయత్నించడం ఉత్తమం. స్నేహితుల ద్వారా ఆదాయ వనరులను పొందవచ్చు. పురోగతికి మార్గం తెరుచుకుంటుంది. ఈ రాశి వారు తమ మాటను నిలబెట్టుకుంటారు. కొత్త పనులు చేపడతారు. అవకాశాలు కూడా కలిసి వస్తాయి. అన్ని విధాల సుఖ సౌఖ్యాలను పొందుతారు. బంధుమిత్రులకు మీ మీద ప్రత్యేకమైన అభిమానం కలుగుతుంది. వృత్తి ఉద్యోగ రంగాల వారికి అభివృద్ధి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన కొంతమందికి మాత్రం ఊహించిన దానికంటే కూడా అధిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారు ఈరోజు ప్రశంసలను అందుకునే అవకాశం ఉంది. పేరు ప్రతిష్టలను సంపాదించడంతో పాటు చేసిన పనులకు గాను మెప్పునందుకుంటారు. ఈ రోజు ద్వితీయార్థంలో అందుకునే ఒక శుభవార్త మిమ్మల్ని సంతోషపెడుతుంది. ఈ రోజు ముఖ్యంగా ఈ రాశివారు వృధా ఖర్చును నివారించాల్సి ఉంటుంది. కార్యాలయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు పోటీ వాతావరణం నెలకొంటుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. ఈ రోజు ఏదైనా ఒక చిన్న యాత్రకు వెళ్లే అవకాశం ఉంది. దీనికోసం కూడా కాస్త డబ్బును వెచ్చిస్తారు. టెక్నాలజీ పట్ల కొంత ఇష్టాన్ని చూపిస్తారు. ముఖ్యంగా ఈరోజు వృషభ రాశి వారికి కొంతమంది మహిళల వలన ధనలాభం ఉంటుందని చెప్పవచ్చు. కొంతమంది మాత్రం అనవసరమైన వ్యయ ప్రయాసల వలన ఆందోళన చెందుతారు. వృధా ప్రయాణాలు సైతం ఎక్కువగా ఉంటాయి. కొంతమంది ఆత్మీయులను కలవడంలో విఫలమవుతారు. ఆరోగ్యం కాస్త సన్నగిల్లే అవకాశం కూడా ఉంది. ఈ రోజు ఉత్తర దిశగా కాకుండా పడమర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ఈ రోజు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు నోట్లో కాసిన ధనియాలను వేసుకుని వెళ్ళటం వలన ఆ పని తప్పకుండా విజయవంతమవుతుందని పెద్దల సూచన. బుధవారానికి గ్రహాధిపతి బుధుడు. బుధుని యొక్క అధిష్టాన దైవం శ్రీ మహావిష్ణువు. కాబట్టి బుధుని అనుగ్రహం కొరకు బుధవారాలు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాలను సందర్శించడంతో పాటు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. గ్రహబలం కొరకు బుధవారం నాడు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించాల్సి ఉంటుంది. ఈ రోజు తలకు నూనె రాసుకుని తలంటి స్నానం చేయటం వలన అన్ని రకములైన విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. బుధవారం రోజు అన్ని రకాలైన శుభప్రదమైన పనులు, షాపింగ్, వ్యాపారం, కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడం, స్నేహితులను కలవడం, జ్ఞానాన్ని పొందడం, వివాహ ప్రయత్నాలు, ప్రచురణ, ముద్రణ, మందులు తీసుకోవటం మరియు మీడియా పనులకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు క్రూరత్వం, హింస, జూదము, అబద్ధాలు చెప్పటము వంటి పనులకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు బుధుని యొక్క అనుగ్రహం కొరకు ఓం బుద్ధాయ నమః అని కానీ లేదా ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని కానీ స్మరించుకోవటం వలన మరిన్ని ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. ఇవండి ఇవాళ వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.